వెంటనే వెళ్ళి ఉత్తరుకొక తెలంగాణ పిల్లలకు తాలి కట్టి ఊరు మొత్తం ఊరేగటం చూడు చిట్టి తల్రి అమ్మా ఉన్నావు నాన్నా బావన రమ్మ నేను నిన్ను టీవీలో చూసాను అన్నా లాగా టీవీ బాలేదు అమ్మ చెప్తోంది ఎందుకమ్మా దిష్టి తీయాలి కదమ్మా ఆ

பஞ்சாலஜி வேசுக்கு அம்மா பா ఓ ప్లీజ్ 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 సారీ అస్సా ఇంకా ఉంది పుజి ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగ్గజాల తలో పగిలిపోతుంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యురోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యువలు అంటున్నాడు కాడ కూడా తీసుకుని అంటున్నాడు ఇవ్వబయ్యా ఎక్స్క్యూజ్ మీ మేము వాలెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చాము మాకు కూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాస్ ట్యాక్స్ కావాలి ఫోర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ ఫోర్ ఇయర్ ఇరుకున్నట్టు

మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రై ఇన్ వన్ వర్డ్ పిచ్ ఓ మీ గురించి ఏం చెప్పరా నా పేరు దిస్ బాబాయ్ బాబాయ్ మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయండి రూబరీ మూవ్ యు యు ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు ఇచ్చే పర్లేదు అవునమ్మా ఇచ్చే తర్వాత చూద్దాం చెప్పింది కదరా నేను చెప్పేది బస్ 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 బాస్ ఐ విల్ హెల్ప్ వెయిట్ Enjoy. Everybody move out! Let's go! Let's go! Let's go! Let's go! Let's go. Let's go. Come on. <laughs> very nice, very nice! Congratulations!

నేను మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసలిది ఒరే మనవడా విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తమలపాకులు ఒక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురా ఉంది ఒట్టి చేతిలో ఊపుకుంటా వచ్చావంటే సీపరి కట్ట తిరగస్తారని భయపెట్టింది అవి ఎక్కడ చచ్చినాయో దొరికి సావటం లేదు అయ్యా నువ్వు అయినా వేర్ ఇస్ రోల్ రోకల్ అని ఇంగ్లీష్ అడిగి తొందరగా రా జనంలో కలిసిపోతాడేమో ఏంటి బండి మన స్టాప్లో యూతర్ తీసుకుంటుంది తన ఇల్లా సార్ అడిగే ప్రశ్నలకి టప్ టప్ అని సమాధానం చెప్పాలి లేదనుకో పుట్టుక్కును పోతుంది ప్రాణం పక్కనే ఉంటాను పొరపాటు నవద్ధం చెప్పావు అనుకో కళ్ళు చూసి కన్ఫర్మ్ చేసి పారేస్తాను చెప్పండి అంటే ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు డైరెక్ట్ గానే చెప్తున్నా అవమానించారు డాక్టర్ రెండు సంవత్సరాలకు ముందు నేను ఈ కేసు టేకప్ చేసినప్పుడు ఒక నేరస్తుని పట్టుకోబోతున్నా నన్ను ఇంట్రెస్ట్తో టేకప్ చేశాను కానీ ఇప్పుడు నాకే అనుమానంగా ఉంది ఎవరు నేరస్తుడివా తీవ్రవాదివా ఏదైనా గ్యాంగ్స్టర్వా ఎవరు